వేమన గారు జీవితంలో అనేక ఎదురు దెబ్బలు తిని ఉంటారు. కామిగానివాడు మోక్షగామిగాడు అని ఆయనే అన్నారు. ఆయన బహుశా ప్రియురాలి వల్లనో భార్య వల్లనో మోసపోయి ఉండవచ్చునేమో. ఆయన రాసిన కొన్ని పద్యాలు చదివితే అలా అనిపిస్తుంది. వేమన గారి పద్యాల్లో కమ్యూనిస్టు భావాలు చాలా వరకు ఉన్నాయి. ఆయనకి నచ్చనిది, సమాజానికి శ్రేయస్కరం కానిది ఏదైనా సరే తన పద్యాల ద్వారా తూర్పారబట్టారు. అందుకే ఆయన ప్రజాకవి, మన కవి, మనసున్న కవి. ఆయనకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ వేమన గారి ఈ రోజటి పద్యాల్లోకి వెళ్ళిపోదాం.
The Nagraj Show కి స్వాగతం. The Nagraj Show కి స్వాగతం.
నమస్కారం. The Nagaraj show కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక స్వాగతం. వేమన గారు అలిత లలిత తెలుగు పదాలతో అద్భుతమైనటువంటి తత్వాన్ని, అద్భుతమైన సంఘ సంస్కరణని, అద్భుతమైన భావజాలాన్ని మనలో నూరిపోశారు. సమాజానికి శ్రేయస్కరం కాని వాటి గురించి అతను ఎంత అద్భుతంగా చెప్పారో ఈ పద్యాల్లో మనం చూద్దాం. తరువ తరువ పుట్టు తరుపున అనలంబు, తరువ తరువ పుట్టు తరుపున అనలంబు, తరువ తరువ పుట్టు దధినిఘృతము, తరువ తరువ పుట్టు దధినిఘృతము, తలప తలప పుట్టు తనువున తత్వంబు, తలప తలప పుట్టు తనువున తత్వంబు, విశ్వదాభిరామ వినురవేమ. తరవ తరవ పుట్టు తరపున అనలంబు. వెంట వెంటనే రాపిడి చేయడం వల్ల చెట్టు నుంచి నిప్పు పుడుతుంది. అనలం అంటే నిప్పు, తరవ తరవ అంటే రుద్దగా రుద్దగా, రాకగా రాకగా, రాపిడి చేయగా రాపిడి చేయగా తరువు నుంచి నిప్పు పుడుతుంది. తరవ తరవ పుట్టు దధిని ఘృతము. తరవ తరవ అంటే రాపిడి చేయగా. ఇక్కడ తరవ తరవ అంటే చిలకగా చిలకగా. దధిని, దధి అంటే ఏంటి? పెరుగు. పెరుగు నుంచి ఘృతము, ఘృతము అంటే నెయ్యి. తరవ తరవ పుట్టు దధిని ఘృతము, చిలకగా చిలకగా పెరుగు నుంచి వెన్న పుడుతుంది, నెయ్యి లభిస్తుంది. అలాగే తలప తలప పుట్టు తనువున తత్వంబు, తలప తలప పుట్టు తనువున తత్వంబు. ఇక్కడ తలప తలప పుట్టు తనువున తత్వంబు అంటే జ్ఞానము అని కూడా మనం అనుకోవచ్చు. తలప తలప అంటే ఆలోచించిన కొద్దీ ఆలోచించిన కొద్దీ మనసులో తత్వం పుడుతుంది, మనిషి జ్ఞాని అవుతాడు. ఆలోచించిన కొద్దీ ఆలోచించిన కొద్దీ మనిషి జ్ఞాని అవుతాడు. ఒక్కొక్క పాదంలో ఒక్కొక్క అర్థం వచ్చే విధంగా అద్భుతంగా వాడి ఒక గొప్ప పద్యాన్ని మనకు అందించారు. వేమన గారికి హృదయపూర్వక ధన్యవాదములతో మరో పద్యంలోకి వెళ్ళిపోదాం.
చదువు చదువకున్న సౌఖ్యంబునుండదు, చదువు చదువకున్న సౌఖ్యంబునుండదు, చదువు చదివేనేని సరసుడగును, చదువు చదివేనేని సరసుడగును. చదువు మర్మమెరిగి చదివిన చదువురా విశ్వదాభిరామ వినురవేమ. చదువు మర్మమెరిగి చదివిన చదువురా విశ్వదాభిరామ వినురవేమ. ఏమీ చదవని వారికి కొన్ని విషయాలు తెలియక సుఖం అనేదే ఉండదు. చదువు చదవకున్న సౌఖ్యంబునుండదు, చదువు చదివినేని సరసుడగును. చదువు చదవకపోతే సౌఖ్యం ఉండదు, కొన్ని విషయాలు తెలియవు. ఇప్పటి పరిస్థితులలో మొత్తం ఆంగ్ల మాధ్యమాలు. ఒకవేళ చదువు రాకపోతే, ఆంగ్ల మాధ్యమం మనకు తెలియకపోతే మొబైల్ వాడడం ఎంత కష్టమవుతుంది. ఆ కాలంలో చదువు రాకపోతే కూడా లోకజ్ఞానం తెలియదు, పెద్దవారితో మాట్లాడడం తెలియదు, సంస్కారం తెలియదు. ఇట్లా ఏమీ చదవని వారికి కొన్ని విషయాలు తెలియక సుఖం అనేదే ఉండదు. చదువు చదవకున్న సౌఖ్యంబునుండదు అని వేమన గారు ఎంతో అద్భుతంగా చెప్తున్నారు. చదువు చదివేనేని సరసుడగును. చదువుకుంటే గొప్పవాడు కాగలడు. ఇక్కడ సరసుడు అంటే సరసం అని కాదు, చదువు చదివేనేని సరసుడగును. చదువుకుంటే గొప్పవాడు కాగలిగేటటువంటి శక్తి చదువుకున్న వ్యక్తికి వస్తుంది అని. అసలు చదువు అంటే చదువులోని మర్మం తెలుసుకొని చదవటమే చదువు అని చదువునకు అర్థాన్ని తెలుసుకోవాలి అని చెబుతారు. ఈ పాదంలో చదువు మర్మమెరిగి చదివిన చదువురా అయితే ఊరికే ఊసిపోక ఏదో చదివామా అంటే చదివాము అన్నట్టుగా చదవకుండా చదువులోని సారాన్ని వంటబట్టించుకోవాలి. అప్పుడే మనకు విజయం అనేది సిద్ధిస్తుంది, భవిష్యత్తులో మన కెరీర్ అనేది నిర్మాణం జరుగుతుంది. ఈ పద్యం ఇప్పటి విద్యార్థులకు కూడా వర్తిస్తుంది. ఎంతో అద్భుతమైన పద్యం. ఆ కాలంలో రాసిన పద్యమైనప్పటికీ నిత్య నూతనంగా, నిత్య యవ్వనంగా ఉన్నటువంటి పద్యం ఇది. చదువు చదవకున్న సౌఖ్యంబునుండదు, చదువు చదివినేని సరసుడగును, చదువు మర్మమెరిగి చదివిన చదువురా విశ్వదాభిరామ వినురవేమ. చదువు మర్మమెరిగి చదవాలి అంటారు వేమన గారు. అలాగే మరో అద్భుతమైన పద్యంలోకి వెళ్ళిపోదాం. చదువులందు పాడి మొదవులందును స్త్రీల పెదవులందు రాజ్య పదవులందు ఆశలుడిగినట్టి అయ్యల మ్రొక్కెదా విశ్వదాభిరామ వినురవేమ. ఎంత వయ్యారంగా రాశారో పద్యాన్ని చూడండి. చదువులందు పాడి మొదవులందును స్త్రీల పెదవులందు రాజ్య పదవులందు ఆశలుడిగినట్టి అయ్యల మ్రొక్కెదా విశ్వదాభిరామ వినురవేమ. ఆహాహా, ఎంత అద్భుతమైన పద్యం అండి.
చదువులయందు, పాడి ఆవుల మీద, స్త్రీల పెదాల మీద, రాజ్య పదవుల మీద, చదువులందు, పాడి మొదవులందు, స్త్రీల పెదవులందు, రాజ్య పదవులందు ఆశలుడిగినట్టి అంటే ఆశలు లేనటువంటి అయ్యల మ్రొక్కేదా, వారందరికీ నేను మొక్కుతాను, నమస్కరిస్తాను అంటున్నారు వేమన గారు. చదువులందు, పాడి ఆవుల మీద, స్త్రీల పెదాల మీద, రాజ్య పదవుల మీద ఎలాంటి ఆశ లేని వారే ధన్యజీవులు. అలాంటి పెద్దలందరికీ మనస్ఫూర్తిగా నమస్కరిస్తున్నాను అని వేమన గారు ఈ పద్యంలో మహా అద్భుతంగా తెలియపరుస్తున్నారు. అలాగే మరో అద్భుతమైన పద్యం చదువుదాం. చదువ చదువ చదువు సభలందు రంజిల్లు, చదువ చదువ చదవ సభలందు రంజిల్లు, పెనగ పెనగ సతికి ప్రేమ పుట్టు, పెనగ పెనగ సతికి ప్రేమ పుట్టు, వినగ వినగ మాట విశ్వాసమయ్యుండు విశ్వదాభిరామ వినురవేమ. చదువ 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 సభలందు రంజిల్లు, చదువుతున్న కొద్దీ విజ్ఞానం పెరిగి సభలలో రాణిస్తారు. సభా వేదికల మీద గంభీరంగా విషయ పరిజ్ఞానంతో మాట్లాడగలుగుతారు. విషయాన్ని స్పష్టంగా తెలియపరచగలుగుతారు. వేదికలకి మాట్లాడడం అందరికీ సాధ్యమైన పని కాదు. ఎంతో విజ్ఞానం ఉంటే తప్ప వేదికనెక్కి ధైర్యంగా ఎవ్వరూ మాట్లాడలేరు. చదవ చదువ చదువ సభలందు రంజిల్లు, పెనగ పెనగ సతికి ప్రేమ పుట్టు. భార్యతో కలిసిమెలిసి ఉండడం, పెనగ పెనగ అంటే కలిసిమెలిసి, రాసుకు పూసుకుని కలివిడిగా భార్యతో కలిసిమెలిసి ఉండడం వల్ల భార్యకు ఎంతో ప్రేమ పెరుగుతుంది భర్త మీద. అలాగే వినగ వినగ మాట విశ్వాసమయ్యుండు, వింటున్న కొద్దీ మాటలపైన విశ్వాసం కలుగుతుంది. ఒక మాటను, అది మంచి మాట కానీ చెడు మాట కానీ, వినగ వినగ మాట విశ్వాసమయ్యుండు. ఏదైనా ఒక విషయాన్ని ఇది మంచిది, ఇది మంచిది, ఇది మంచిది అని పదే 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 మనము సమాజానికి కానీ వ్యక్తులకు కానీ చెప్పినట్లయితే వారు విని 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 అవును నిజమే కావచ్చు, ఇంతగా చెబుతున్నాడు కదా అని ఆ మాట మీద విశ్వాసాన్ని ఏర్పరచుకుంటారు. వినగ వినగ మాట విశ్వాసమయ్యుండు విశ్వదాభిరామ వినురవేమ. ఇలాంటిదే మరో అద్భుతమైన పద్యంలోకి వెళ్ళిపోదాం. ఆలిమాటలు విని ఎన్నదమ్ముల రోసి, ఆలిమాటలు విని ఎన్నదమ్ముల రోసి, వేరు పడుచునుండు వెర్రిజనుడు, వేరు పడుచునుండు వెర్రిజనుడు, కుక్కతోకబట్టి గోదావరీదును విశ్వదాభిరామ వినురవేమ. కుక్కతోకబట్టి గోదావరీదును విశ్వదాభిరామ వినురవేమ.
ఆలి మాటలు, ఆలి మాటలు అంటే భార్య మాటలు విని సోదరులతో తగోలు పడి వేరు కాపురం పెట్టడానికి సిద్ధమవుతారు వెర్రి జనులు. తోబుట్టులతోటి తెగదెంపులు చేసుకొని వేరు సంసారం పెట్టుకుంటారు. ఇలాంటి వారు వెర్రివారు. మంచి చెడు బేరీజు వేసుకొని, కష్ట నష్టాలను బేరీజు వేసుకొని తోబుట్టులతో కలిసిమెలిసి ఉండడం నేర్చుకోవాలి. కానీ ఆలి మాటలు విని అంత మాత్రం చేత వేరుపడి విడిపోయి ఉండడం మేలు కాదు. అలాంటి వారు వెర్రివారు అంటారు వేమన గారు. ఉమ్మడి కుటుంబాలన్నీ విచ్ఛిన్నమైపోయి వేరు కుటుంబాలే ఎక్కువగా కనిపిస్తున్నాయి. కానీ ఈ పద్యంలో ఉమ్మడి కుటుంబాల యొక్క ప్రాముఖ్యతను మనకు వేమన గారు తెలియజేస్తున్నారు. ఉమ్మడి కుటుంబాలు ఉండడం వల్ల ఎన్ని లాభాలో మనకందరికీ తెలిసినవే. ఇప్పుడు ఉమ్మడి కుటుంబం అనేదే లేదు. ఉమ్మడి కుటుంబాలు పూర్తి స్థాయిలో విచ్ఛిన్నమైపోయాయి. వెష్టి కుటుంబాలు వచ్చాయి. ఇలాంటి వారు ఎలాంటి వారు అనంటే కుక్కతోక బట్టి గోదావరి ఈదేవారు అన్నట్టు. కుక్కతోక పట్టుకొని గోదావరి ఈదడం సాధ్యమేనా? ఈత రావాలి, ఈత వచ్చిన వారు ఉండాలి, వారితో ఈదడము శ్రేయస్కరం. కానీ కుక్కతోక పట్టుకొని గోదావరి ఈదడం అంటే సాధ్యమయ్యే పనేనా? ఆలి మాటలు విని అన్నదమ్ములతోటి విడిపోయి వేరు సంసారం పెట్టుకునే వెర్రిజనులందరూ కుక్కతోక బట్టి గోదావరి ఈదడం లాంటి వారే అని వేమన గారి అభిప్రాయం. ఇలాంటి మరో అద్భుతమైన పద్యంలోకి వెళ్ళిపోదాం. మంత్రమెల్ల మరచి మధురాధరము గోరి, మంత్రమెల్ల మరచి మధురాధరము గోరి, ఎట్లు మొరకుడొడయు నెరుగగలడు, ఎట్లు మొరకుడొడయు నెరుగగలడు. ఉవిద జూచి పరమ యోగంబు మరుచును, ఉవిద జూచి పరమ యోగంబు మరుచును, విశ్వదాభిరామ వినురవేమ. మంత్రమెల్ల మరచి మధురాధురము గోరి. మూర్ఖుడైన మనుషుడు మంత్రము జపించుచుండగా స్త్రీ కనబడినచో జపము తపము గిపము మొత్తం మరిచిపోయి ఆమెతో సుఖించడానికి ప్రయత్నం చేస్తాడు. ఎట్లు మొరకుడొడయు నెరుగగలడు. గొప్పదైన యోగమును మంత్రమును మరిచిపోయిన అలాంటి మూర్ఖుడు ఏనాటికైనా దేవుణ్ణి ఎరగలేడు. ఎట్లా ఎరగగలడు? ఎట్లు మొరకుడొడయు నెరగగలడు. గొప్పదైన యోగమును మంత్రమును మర్చిపోయిన ఇలాంటి మూర్ఖుడు ఏనాటికైనా దేవుణ్ణి ఎరగలేడు కదా. ఉవిద జూచి పరమ యోగంబు మరుచును. స్త్రీని చూసి పరమయోగాన్నే మర్చిపోయి ఆవిడ వెంటబడి ఆవిడతో సుఖింపడానికి ఆలోచిస్తాడంట. మంత్రమెల్ల మరచి మధురాధురము గోరి ఎట్లు మొరకుడొడయు నెరగగలడు. వివిధ జూచి పరమ యోగంబు మరచును. స్త్రీని చూసి పరమయోగాన్నే మరచిపోయి ఆవిడ వెంటబడి వెళ్ళిపోతాడట మూర్ఖుడు. వేమన గారు మనల్ని తట్టిలేపే పద్యాలను, మనల్ని చెంప మీద కొట్టి అరే మూర్ఖులారా, మీరు చేస్తున్నది తప్పు అని చెప్పే పద్యాలను, ఆయనకు నచ్చనిది, సమాజానికి శ్రేయస్కరం కాని విషయాన్ని ధైర్యంగా, నిర్భయంగా, నిష్కర్షగా, నిక్కచ్చిగా వేమన గారు తన పద్యాల ద్వారా మనకు అందించారు. మరిన్ని పద్యాలతో మరో వీడియోలో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ధన్యోస్మి. శుభం భూయాత్.